అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు రైతులు ఎంతగానో ఎదురు చూసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను మనకు విడుదల చేసేయడం జరిగింది మొన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. దాదాపు నలభై ఆరు లక్షలకు పైగా మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉంది. మరి ఇంకా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైనా ఉంటే వారు గనక ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా ఒక్క గంటలోనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు చెప్పడం జరిగింది. అంటే మనకు పిఎం కిసాన్ డబ్బులైనా కానివ్వండి, లేకపోతే అన్నదాత సుఖీభవ డబ్బులైనా కానివ్వండి, రెండు వేరువేరుగా డబ్బులు పడుతున్నాయి. మరి పిఎం కిసాన్ అయితే మొన్నటి నుంచే పడుతున్నాయి, ఇక అన్నదాత సుఖీభవ అయితే నిన్నటి నుంచి పడుతున్నాయి. కాబట్టి రైతులు గమనించి ఈ యొక్క డబ్బులు ఇంకా పడినటువంటి వారు ఏం చేయాలి, మరి ఎలా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటే, డబ్బులు పడకుండా ఉంటే, మరి డబ్బులు పడాలంటే ఈ ఒక్క పని కనుక చేస్తే మీకు ఒక్క గంటలోనే డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయాలి. మీరు చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుంది. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు క్షణాల్లో తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ఈ డబ్బులు రానటువంటి వాళ్ళంతా కూడా వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో దాదాపు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల మంది రైతుల ఖాతాల్లోకి నిన్నటి రోజున కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒకేసారి రెండో విడతకు సంబంధించిన ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విడతలో కౌలు రైతులకు డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ మళ్ళీ కూడా చివరి నిమిషంలో కౌలు రైతులకైతే డబ్బులు వేయలేదు. అంటే కౌలు రైతులు అంటే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి గతంలో చెప్పినా కానీ ఇక్కడ డబ్బులు కౌలు రైతులకు వేయడానికి వీలు కాలేదు. కాబట్టి కేవలం భూమిని కలిగి పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఈ పంట పెట్టుబడి సాయాన్ని అందించి వారు మళ్ళీ కూడా పంటలు సాగు చేసే విధంగా వారిని ప్రోత్సహించడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఈ డబ్బులు ఇంకా పడినటువంటి వారికి అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. మరి డబ్బులు ఇంకా పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదు, ఏ కారణం చేత డబ్బులు పడలేదు అనేది ముందుగా మీరు తెలుసుకోవాలి. ఒకవేళ ఆ కారణాన్ని మీరు సరిచేసుకుంటే కనుక మీకు వెంటనే ఒక్క గంటలోనే డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చెప్తాను. ముఖ్యంగా దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు ఎందుకు రాలేదు, ఏ కారణం చేత ఈ డబ్బులు ఆగింది అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీ యొక్క రైతు ఆధార్ నెంబర్ అడుగుతుంది. అంటే రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆ రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ వివరాలన్నీ కూడా వస్తాయి. అక్కడ స్టేటస్లో అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి, లేకపోతే ఎలిజిబుల్ అని చెప్పి ఉండాలి. ఎలిజిబుల్ అని చెప్పి ఉంటుంది. స్టేటస్ అనేది ఎలిజిబుల్ ఉండాలి. ఒకవేళ అక్కడ ఇన్ఎలిజిబుల్ ఉంటే కనుక రిమార్క్స్లో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరనో, ఈకేవైసీ లేదనో, ఎన్పిసిఐ లింక్ లేదనో ఇట్లా మనకు అక్కడ కారణాలను అయితే చూపిస్తుంది. అంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు కాలేదనో ఇట్లా అనేక రకాలుగా అక్కడ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు అక్కడ కనుక ఏదైనా అంటే స్టేటస్లోనే తెలిసిపోతుంది మీకు ఇన్ఎలిజిబుల్ అని చెప్పి ఉంటే కనుక మీకు డబ్బులు రావని మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ ఎలిజిబుల్ అని చెప్పి ఉందనుకోండి ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ ఎలిజిబుల్ అని చెప్పి ఉంటే కనుక మీకు మొదటి విడత డబ్బులు పేమెంట్ అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. అంటే ఏ అకౌంట్లో పడింది, ఎంత పడింది, ఏంటనేది అక్కడ చూపించడం జరుగుతుంది. డబ్బులు పా అంటే ఎలిజిబుల్ ఉన్నటువంటి వారికి. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ ఉంటే కనుక నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, ఈ ప్రాబ్లమ్స్లో ఏవో ఒకటి ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఆ ప్రాబ్లమ్ను క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకులను సంప్రదించి వాటిని సరి చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. పిఎం కిసాన్ జాబితాలో కూడా అంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. అక్కడ కూడా ఆ now your status పైన క్లిక్ చేసి మీ పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
అక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో. అక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు తెలియదు కాబట్టి అక్కడ now your registration number అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అంటే డబ్బులు పడిందా లేదా, డబ్బులు పడితే ఏ అకౌంట్లో పడ్డాయి, డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది అక్కడ చూపించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ముందుగా ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. అంటే డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దాని తర్వాత మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పి అన్నీ కూడా ఓకేలో ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేదు ఇక్కడ వేరే వేరే ప్రాబ్లమ్స్ కనుక ఉంటే వాటిని మీరు ఖచ్చితంగా సరిచేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అవి మీరు సరిచేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసినప్పుడు మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు అని చెప్పి కనుక వస్తే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, అక్కడ మీకు not in G S W S family అని వస్తుందన్నమాట. అంటే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని అర్థం అనమాట. అట్లా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదు అవ్వండి. ఇది ఈ కారణం వస్తే. లేదా అక్కడ ఎంఏఓ ఫార్వర్డెడ్ టు అంటే V R O forwarded to M A O, M A O forwarded to M R O అని చెప్పి ఇట్లా కనుక ఉంటే మీ భూమి వివరాలు మీ భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు కాలేదని అర్థం అనమాట. మరి ఇట్లాంటి ఇట్లా వచ్చిన వాళ్ళు అంటే ఎంఏఓ ఫార్వర్డెడ్ టు విఆర్ఓని లేకపోతే విఆర్ఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఇట్లా ఉంటే కనుక మీ భూమి వివరాలు ఆన్లైన్లో లేవని అర్థం. మీరు అప్పుడు మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, phone number తీసుకుని ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క భూమి అనేది మీరు ఆన్లైన్లో నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇట్లా కారణాలు ఉన్నటువంటి వారు. ఇక ఇది కాకుండా మీకు ఈకేవైసీ not done అని చెప్పుంటే కనుక ఈకేవైసీకి సంబంధించి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు నేరుగా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళొచ్చు. ఇక మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు ఏదైతే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది, అంటే ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ పైన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా సింపుల్గా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు ఓటీపీ ద్వారా. లేదు అనుకుంటే కూడా మీరు పిఎం కిసాన్ యాప్ ఉంది కదా, ఈ యాప్లో మీ ముఖాన్ని ఫోటో తీసుకుని కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా కూడా వీలు కాదు అనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ప్రాబ్లం అని చెప్పి చూపించిన వాళ్ళు, ఎందుకంటే ఈకేవైసీ లేకపోతే కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అని చెప్పి లేదని చెప్పి చూపించిన వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేదని చెప్పి అర్థము. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ఖచ్చితంగా మన ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి మన బ్యాంక్ అకౌంట్కి. ఇట్లా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే డబ్బులు వచ్చేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కాలేదు కాబట్టి మీరు మళ్ళీ కూడా అక్కడ ఇక్కడ తిరగకుండా నేరుగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఒక గంటలోనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ యొక్క చెక్ చేసుకోండి ముందుగా. ఒకవేళ మీకు ఎలిజిబుల్ నుండి డబ్బులు పడకుండా ఉంటే కనుక బ్యాంక్ ఖాతా ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది. అంటే ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉండదు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే చాలా క్లారిటీగా మన ప్రభుత్వం ఇచ్చేది ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట. అంటే ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఈ యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఎలిజిబిలిటీ ఉండి కూడా ఇంకా డబ్బులు పడలేదు అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. కాబట్టి వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి డబ్బులు అనేది ఖచ్చితంగా మీ అకౌంట్లోకి జమ అయిపోతాయి. ఈ విధంగా మీరు కారణాలను చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే కేవలం ఒక గంటలోనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలనైతే జమ చేసేయడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా కౌలు రైతులకు డబ్బులు వేస్తామన్నారు, కానీ ఇక్కడ ప్రభుత్వం కౌలు రైతులకు అయితే డబ్బులు వేయలేదు ప్రస్తుతానికి. మరి కౌలు రైతులకు చివరి విడతలో వేస్తామని చెప్పేసి తాజాగా సమాచారాన్ని ఇచ్చారు. చివరి విడతను జనవరిలో మనకు ఇస్తారు. ఈ జనవరిలో చివరి విడత వచ్చినప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క అంటే కౌలు రైతులకు కూడా అప్పుడు అంటే చివరి విడతలో ఆరు వేల రూపాయలు వస్తుంది. అప్పుడు మీకు ఈ ఆరు వేల రూపాయలతో పాటు కౌలు రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతోంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఇంకా పడినటువంటి వారికి సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.